ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారికి సంబంధించి మీకు షాకింగ్ నిజాలండి, బిత్తరపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. నాకు ఏంటంటే ఈయన్ని చాలా చాలా అభిమానించే వ్యక్తుల్లో నేను కూడా ఉండేవాడినండి. ఎందుకంటే 2011లో చూడండి, అన్నా హజారే గారితో కలిసి ఒకవైపు మీకు కిరణ్ బేడి గారు, ఇంకొక వైపు మీకు ఎప్పుడూ కూడా అరవింద్ కేజ్రీవాల్ గారు కనిపించేవాడు. అంటే ఇండియా అగైనెస్ట్ కరప్షన్ అని చెప్పి చాలా గొప్ప క్యాంపెయిన్ అండి. ఎంతోమంది సోషల్ యాక్టివిస్టులు ఇలాంటి ఒక మూమెంట్లో పాలు పంచుకున్నారు. అందులో చాలా కీలకమైన వ్యక్తి మీకు అరవింద్ కేజ్రీవాల్. ఒక క్వాలిఫైడ్ స్టేట్స్ మ్యాన్గా నేను చూశాను, పొలిటీషియన్ని అననండి, స్టేట్స్ మ్యాన్గా నేను చూశాను. సో మీకు లోక్పాల్ బిల్ మనందరం ఆలోచించిన విషయం, ఇది వస్తే ఎంత బాగుంటుంది, భారత్లో అవినీతి లేకపోతే ఎంత ఒక అద్భుతాన్ని మనం సృష్టించవచ్చు అని చెప్పి ఆ రోజుల్లో మీడియాలో ఎంతోమంది మాట్లాడుకునేవాళ్ళు. ఇంతలాగా యూట్యూబ్ యొక్క ఆ వేవ్ అనేది లేదండి. కాబట్టి ఎక్కడ మీరు ఏ మీటింగ్స్కి వెళ్ళినా, సెమినార్స్కి వెళ్ళినా అసలు ఈ అవినీతి లేకపోతే భారత్కు ఉన్న కెపాసిటీ, మనకు ఉన్న పవర్ ప్రపంచము చూస్తుందని ఆ రోజుల్లోనే మాట్లాడుకున్నాం. సో దానికి మీకు మూలం ఏంటంటే అన్నా హజారే గారి ఈ మూమెంట్. సో ఇందులో కీలకమైన వ్యక్తి ఎవరు? అరవింద్ కేజ్రీవాల్. కానీ ఇవాళ ఈ వ్యక్తి అంటే ఈ పొలిటీషియన్, వీళ్ళు ఒక ఆమ్ ఆద్మీ పార్టీ అని పెట్టారు. అప్పటి వరకు ఒక పొలిటికల్ పార్టీ లేదండి. పార్టీ పెట్టి ప్రజల యొక్క సపోర్టును వీళ్ళు ఎంతగానో తెచ్చుకున్నారు. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ అంటే ఒక వేవ్ అండి. పెద్ద పెద్ద పార్టీస్, బీజేపీ, కాంగ్రెస్ లాంటి ఇంతంత పెద్ద పార్టీస్, నేషనల్ పార్టీస్, వీటిని ఎదిరించగలిగిన అద్భుతము మీకు అరవింద్ కేజ్రీవాల్ గారు ఆ టైంలో క్రియేట్ చేశారు. కానీ ఇవాళ ఈయన కరప్షన్ కేసులో జైల్లో కూర్చొని ఉన్నాడు అంటే నమ్మడానికి ఎంత కష్టంగా ఉందంటే, కానీ ఒక టిపికల్ పొలిటీషియన్, డబ్బు వస్తుంది అంటే మీ యొక్క ఎథిక్స్, మొరాలిటీ, నాకు ఇవ్వబడిన డ్యూటీ, వీటినంతా కూడా మరిచిపోయి డబ్బు కోసరం. ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతున్నారు, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ నిజమేనా అంటే 100% నిజమండి. 100 కోట్ల రూపాయలు ఇందులో మీకు అవినీతి, కరప్ట్ మనీ అనేది సర్క్యులేట్ అయ్యిందండి. ఇవాళ అందరూ మాట్లాడుతున్నది ఏంటి, ఈ డబ్బు ఎక్కడ? నువ్వు 100 కోట్ల అంటున్నారు, మా మీద ఆరోపిస్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ గారిని అడిగారు అక్కడ జడ్జి గారు, ఏమండి 2022లో మీ ఫోన్ ఎక్కడ? మీ ఫోన్లో ఎన్నో డిస్కషన్స్ జరిగాయి కదా, మీకు ఎన్నో ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, వాట్సాప్లు కూడా యాక్టివ్గానే ఉన్నాయి కదా, ఆ ఫోన్ ఎక్కడా మాకు ఇవ్వండి అంటే, ఈ ఫోన్ ఎక్కడో చోరీకి లోనైందండి, ఈ ఫోన్ ఎక్కడ ఉందో నాకు తెలియడం లేదని చెప్పి ఒక పచ్చి అబద్ధాన్ని అరవింద్ కేజ్రీవాల్ గారు చెప్పారండి. వినడానికే బాధగా ఉంది. ఇంత గొప్ప వ్యక్తి అనుకున్నాము, ఆఫ్టర్ ఆల్ డబ్బు కోసరము, అవినీతి డబ్బు కోసరము మీరు ఇలాగ కోర్టులో పచ్చి అబద్ధాన్ని చెప్పడం ఏంటి? నమ్మడానికే కష్టంగా ఉంది. కానీ చూడండి, అమెరికా వైపు నుంచి, అమెరికాలో న్యూయార్క్ మహానగరంలో మీకు గుర్పత్వంత్ సింగ్ పన్నూన్ ఈయన కొన్ని సెన్సేషనల్ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. అంటే ఇతను భారత్ మీద మేము దాడులు చేస్తాము, మీకు పేలుడు పదార్థాలు పెడతాము, ఎయిర్ ఇండియా విమానాన్ని కూల్చేస్తాం, ఇదని మాట్లాడతాడు. ఓకే, మీకు హైపర్ యాక్టివ్గా మాట్లాడుతున్నాడు, పెద్ద పెద్ద క్లైమ్స్. కానీ అతను ఏమంటున్నాడు, అరవింద్ కేజ్రీవాల్కి ఈ ఖలిస్తాన్ మూమెంట్కి దగ్గర సంబంధాలండి. అంటే ఇవాళ మీకు అక్కడ రైతుల నిరసనలు చూస్తున్నాం. ఈ రైతుల నిరసనలు వెనుక ఎవరున్నారంటే అరవింద్ కేజ్రీవాల్ అని చెప్పి చెప్తున్నారు. అంటే వాళ్లకు, అంటే ఈ రైతులు మీకు ట్రాక్టర్లు వేసుకొని ఢిల్లీ దాకా ఎలా రావాలి, వీళ్ళు ఎక్కడ స్టే చేయాలి, ఆ గ్రౌండ్లలో వీళ్ళకి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ ఏంటి, ఆహారం ఎక్కడెక్కడ దొరుకుతుంది, సో వీళ్ళ ఎజెండా ఇవన్నీ కూడా అరవింద్ కేజ్రీవాల్ గారితో మేము మాట్లాడి మేము నిర్ణయాలు తీసుకున్నాము. ఎలా చెప్తున్నారో చెప్పమంటారా ఫ్రెండ్స్? అరవింద్ కేజ్రీవాల్ గారు అమెరికా వచ్చారండి. మీకు న్యూయార్క్లో గురుద్వారా రిచ్ మ్యాన్ లేన్ అని ఉంది. ఇక్కడ ఈ గురుద్వారాలో ఖలిస్తాన్ మూమెంట్కి సంబంధించిన వాళ్లతో ఈయన ఒక మీటింగ్లో పాలు పంచుకున్నారు. సో ఇందులో ఏమిటి అంటే ఢిల్లీలో అల్లర్లు, అలాగే ఢిల్లీలో మీకు ఈ తీవ్రవాద దాడులు, దీనికి సంబంధించిన ప్లానింగ్, దీనంతా కూడా ఏంటి ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు పసిగట్టి ఈ వ్యక్తులను అరెస్ట్ చేసి ఇవాళ జైళ్లలో ఉంచారు. అలాంటిది వీళ్లను నువ్వు విడిపించు, విడిపించడానికి 16 మిలియన్ అమెరికన్ డాలర్స్ నీకు మేము లంచముగా ఇస్తాము, నీ పార్టీ కోసం మేము ఫండింగ్ ఇస్తామండి. ఎంత? 16 మిలియన్ అమెరికన్ డాలర్స్. ఈ డబ్బు తీసుకొని ఈ తీవ్రవాదులందరినీ కూడా నువ్వు విడిపించాలి, ఒప్పుకో, అగ్రిమెంట్లో మనం సంతకాలు పెట్టుకుందాము, ఈ పని నువ్వు చెయ్యగలిగితే నీకు ఈ డబ్బు వస్తుంది అని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ మీకు ఖలిస్తాన్ తీవ్రవాదులతో బేరసారాలు. ఏంటి, ఢిల్లీ యొక్క ముఖ్యమంత్రి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దేశానికి విరుద్ధంగా దేశము ఎదురిస్తున్న ఖలిస్తాన్ తీవ్రవాదము వాళ్లతో బేరసారాలు అంటే ఎంత ఒక దారుణమో చూడండి. అరవింద్ కేజ్రీవాల్ ఈ పనులన్నీ చేస్తున్నాడు అంటే గోవా అనండి, పంజాబ్ అనండి, ఇక్కడంతా కూడా ఎలక్షన్స్ కదండి. ఎలక్షన్స్కి మీరు డబ్బులు ఖర్చు పెట్టాలి కదా, ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటే ఇదే నాకు తెలిసిన మార్గము. ఏంటి, అన్నా హజారే గారు, ఈయన గురువు గారు ఏం చెప్పేవాళ్ళు, అవినీతిని మీరు నిర్మూలిస్తే భారత్ అనబడే దేశము ఒక సూపర్ పవర్ అని చెప్పి ఆయన పదే పదే చెప్పేవాడు. ఆయన పక్కన కూర్చొని ఇంత పాపులారిటీ సంపాదించుకొని, ఇంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని ఏకంగా ఢిల్లీకి మీరు ముఖ్యమంత్రిగా అయ్యారు. మీరు చేసిన పనులు తలుచుకుంటేనే బాధగా ఉంది. ఇప్పుడు లిక్కర్ స్కామ్ అన్నామంటే ఏంటి, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకమైన పాలసీ అండి. ఒకళ్ళేమో లైసెన్సింగ్ ఫీ కట్టండి, మీరేమో లైసెన్సింగ్ ఫీ కట్టనే అక్కర్లేదు, మీరు నా ఆప్త మిత్రుడు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ లిస్టు చూశారనుకోండి, మీకు ఎంతమంది తెలంగాణ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు అంటే ఏ లెవెల్లో ఈ బేరసారాలు జరిగాయి, మీకు ఎక్కడా కూడా అంటే మీరు ఒక అవినీతి చెయ్యాలన్నప్పుడు చాలా హయ్యెస్ట్ లెవెల్లో ఫూల్ ప్రూఫ్ మెథడ్లో చెయ్యాలండి. దొరికిపోయారనుకోండి, నేను చెప్తున్నా కదా, ఈ మనీ లాండరింగ్ కేసు ఉంది చూసారా, ఇది తీవ్రవాదముతో సమానమైనది. ఇది స్వయంగా కోర్టే చెప్పింది. ఆమ్ ఆద్మీ పార్టీలో నంబర్ 1 అరవింద్ కేజ్రీవాల్ అంటే నంబర్ 2, నంబర్ 3 వీళ్ళందరూ కూడా ప్రస్తుతము జైళ్లలో ఉన్నారు. సంవత్సరం అయిందండి, ఇవాళ వరకు వీళ్ళకి కోర్టు బెయిల్ ఇవ్వలేదండి. ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటారు, మోదీ గారు అమిత్ షా యొక్క which hunting ఇది, వాళ్ళు వీళ్ళని ఏదో ఒక రకంగా ప్రతీకారం తీర్చుకోవాలని ఇలా అంతా చేస్తున్నారు. మరి కోర్టు ఏం చేస్తుంది, జడ్జిలు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏమంటున్నారంటే ఇది చాలా చాలా సీరియస్ అఫెన్స్. మీరు ఎంతలాంటి ఒక స్కామ్ని చేశారు అంటే మీకు యావత్ భారత్ యొక్క పరువు ప్రతిష్టలను మీరు మంటలో కలిపారు. సో మనీ లాండరింగ్ కేసు అనేది చాలా సీరియస్ కేసు అండి. దీన్ని అంతా ఏం చేశారు వీళ్ళు, ఎలక్షన్ క్యాంపెయిన్స్లో ఖర్చు పెట్టారు. కాబట్టి మీరు ఆధారాలు అన్నారు అనుకోండి, ఫలానా ఫలానా బ్యాంక్ అకౌంట్ నుంచి ఇంత డబ్బు వెళ్ళింది, ఇలాంటివి ఏముండదండి, పంచిపెట్టారు. సరే, మీరు ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం పంచిపెట్టారు అంటే ఈ డబ్బు మీకు ఈ లిక్విడ్ క్యాష్ ఎక్కడ, బ్లాక్ మనీయే, 90% మనీ బ్లాక్ మనీ. అంటే ఇంతలాగా దేశంలో హవాలా మనీని మీరు సర్క్యులేట్ చేశారు. చేసిన వాళ్ళు ఎవరు? పవర్లో ఉన్నవాళ్ళు. ఇదేదో ఒక స్మగ్లరో ఒక తీవ్రవాదియో వీళ్ళు చేశారంటే కాదండి, ఢిల్లీ యొక్క ముఖ్యమంత్రి అతనికి ఉన్న ఇన్ఫర్మేషన్, అతనికి ఉన్న నెట్వర్క్ను వాడి వీళ్ళు ఈ స్థాయిలో అవినీతికి పాల్పడ్డారు అన్నప్పుడు సంవత్సరమైనా కూడా కోర్టు కూడా వీళ్ళకి బెయిల్ అనేది ఇవ్వడం లేదు. ఎందుకు? లిటరల్గా దొరికిపోయారు. మరి ఈ పరిస్థితిలో అరవింద్ కేజ్రీవాల్ గారు అక్కడ రైతులు చేసిన నిరసనలో ఈయనే ఉన్నారు. పంజాబ్లో అయితే ఈయన వీళ్ళతో ఈ సంఘాలతో మాట్లాడుకొని మీరు పోరాటాలు చేయండి, ఆ గ్రౌండ్ అనేది నేనే ఇస్తాను, స్థలాలు ఇస్తాను, మీకు కావలసిన ఫెసిలిటీస్ అన్నీ ఇస్తాను, వీళ్ళను ఓడించండి, నేను మీతో ఉన్నాను అన్నప్పుడు పంజాబ్ ప్రజలు, పంజాబ్ రైతులు కూడా అరవింద్ కేజ్రీవాల్కి సపోర్టుగా ఉన్నారు. ఇలాగ తన ఉనికి కోసరము, తన యొక్క ఐడెంటిటీ కోసరము, తన అధికారము కోసరము ఏకంగా భారత్ యొక్క పరువుని ఇవాళ ఈయన ఇంతలాగా డ్యామేజ్ చేశాడంటే అరవింద్ కేజ్రీవాల్ లాంటి వ్యక్తి ఇంత నిజాయితీ పరుడని అందరూ అనుకున్న వాళ్ళు ఇంతంత పెద్ద లెవెల్లో ఈ స్కాముల్లో ఇరుక్కున్నాడు అంటే నిజంగానే బాధగా ఉంది. ఫోర్డ్ ఫౌండేషన్ వాళ్ళు కూడా అవునండి ఈయన ట్రస్ట్కి మేము ఇంత డబ్బు ఇచ్చాము అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ విషయంలో కూడా వీళ్ళు తీసుకోవాల్సిన చర్యలు తీసుకున్నారు. ఫోర్డ్ ఫౌండేషన్ అంటే ఢిల్లీలో ఏ అధికారిని ఎలా నియమించాలి, ఏ వ్యక్తికి ఎలాంటి మంత్రి పదవి ఇవ్వాలి వాళ్ళు నిర్ణయిస్తారు. వెస్టర్న్ మీడియా, వెస్టర్న్ ఎక్స్పర్ట్స్ భారత్ను పాలించాలని అనుకుంటారు. దానికి కూడా అరవింద్ కేజ్రీవాల్ ఒక కారణము అన్నప్పుడు చాలా చాలా దారుణం అండి ఇది. మరి అరవింద్ కేజ్రీవాల్ ఇంత ఒక అవినీతి పరుడుగా ఎందుకు మారాడు? పవర్ కోసరమేనా? దానికోసం దేశం యొక్క పరువుని ఇలా బజారుకు ఈడుస్తావా? ఇదంతా ఆలోచిస్తేనే బాధగా ఉంది. ఒక గొప్ప వ్యక్తి ఇంత చీప్గా ఎలా బిహేవ్ చేశాడు? ఆలోచించడానికే కష్టంగా ఉంది. మరి అరవింద్ కేజ్రీవాల్ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.